రాజధాని అమరావతికి సంబంధించిన తమ విధానం లేదా మూడు రాజధానులు అనే పేరుతో సాగినటువంటి వివాదం, ఆలస్యం, దీని మీద కొంత సర్దుబాటు కోసం ఏదో కొంత సోకాల్డ్ క్లారిటీ ఇవ్వడానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒక ప్రయత్నం. అది ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ఒక మీడియా కాన్ఫరెన్స్లో చేశారు. దాని గురించి నేను మాట్లాడాను. అలా ఎందుకు మాట్లాడారు, దాని ప్రభావం ఏంటి అనేది ఒకటైతే, దాని మీద తెలుగుదేశం మంత్రులు వీళ్ళంతా విమర్శించటం ఇదో ఇదొక అధ్యాయం. రెండు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్వయంగా అదే సదస్సులో ఆయన చేసిన వ్యాఖ్యలు, అది రెండో విషయం. మూడవది, దీనికి అప్పిస్తున్నటువంటి ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదులు అందరం, ఇది మూడో విషయం. ఈ మూడింటిని నేను విడివిడిగా చెప్తాను. ముందుగా వైసీపీ విషయం తీసుకుందాం. తప్పకుండా ఈ రెండు పార్టీలు కూడా, అటు వైసీపీ టీడీపీ కూడా అమరావతి మీద తమ ద్వంద్వ వైఖరిని, ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే కపట నాటకాన్ని కొనసాగిస్తున్నాయి అనేది చాలా స్పష్టమవుతుంది. ఎందుకంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి శాసనసభలో విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని ఉండాలి, ఎక్కడ యాభై వేల ఎకరాలు ఉంటే అక్కడ చేయండి అని ఆయన చెప్పారు. గుంటూరు విజయవాడ మధ్యలో అని మాత్రమే చంద్రబాబు అప్పుడు చెప్పారు. తర్వాత దాని అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాలు, భూ సమీకరణ ఇలాంటివన్నీ తర్వాత వచ్చాయి. ఉన్నది తీసుకోండి అని నేను చెప్పాను, మీరేమో సమీకరణ అని చెప్పి ఇదంతా మొదలుపెట్టారు, దానికి కూడా ఇంత భూమి అక్కర్లేదు అని, అసలు ఐదు వందల ఎకరాలు చాలు కదా అని నిన్న కూడా అంటున్నారు ఆ పార్టీ ప్రతినిధులు. కాబట్టి నేను చెప్పింది అది కాదు ఇది అని ఆ మాట వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఎన్నికలకు వెళ్ళినప్పుడు కూడా అమరావతి నుంచి మేమేం మార్చము అని కూడా అప్పుడు చెప్పారు. తర్వాత మరి ఎందుకు మార్చారు? మార్చలేదు మూడు రాజధానులని. మేము వికేంద్రీకరణ అన్న అర్థంలో మూడు చోట్ల మూడు అన్నదిగా చెప్పాం, కానీ రాజధాని ఎక్కడ మార్చాము, శాసనసభ హైకోర్టు అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అని వాళ్ళు అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. రెండవది, మీరు కట్టి ఉంటే, రాజధాని పూర్తి చేస్తుంటే మేము అసలు మేము దాని గురించి మాట్లాడే అవసరమే వచ్చేది కాదు కదా. దాన్ని కట్టకపోగా దాని మీద విపరీతమైన ఆర్థిక భారం, లక్ష కోట్ల అవసరం, ఇవన్నీ రీత్యా మేము మా విధానం మార్చుకోవాల్సి వచ్చింది. మేము ఇక్కడ ఉన్నది ఉంచుతూనే ఇతర చోట్ల వికేంద్రీకరణ చేస్తామని చెప్పాం, అంతేకాని మూడు రాజధానులు అనేది ఎక్కడుంది అసలు అని. ఇప్పుడు ఏం చేస్తారయ్యా అంటే, ఇప్పుడు చంద్రబాబు కదా కట్టాలి, మేము ఓడిపోయాము, ఇప్పుడు గెలిచి పూర్తి చేస్తానని వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు పూర్తి చేస్తే ఇంకేం సమస్య లేదు కదా. ఇది ఇది ఒక తర్కం వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. మొత్తం మీద మేము వస్తే దీన్ని మారుస్తాము. ఇప్పుడు ఉదాహరణకు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళు వచ్చి పాడుకుంటే మేము తీసుకుంటామని చెప్పినట్టుగా అమరావతి గురించి అంత సూటిగా చెప్పడం లేదు.
రెండవది, అసలు మేము ఐదేళ్ళు అక్కడి నుంచే పాలించాం కదా, మేము రాజధాని మార్చలేదు కదా అని కూడా అంటున్నారు. ఇంకా విశాఖపట్నం రిషికొండ దాన్ని దాంట్లోకి మనం రేపు మాట్లాడదాం. కాబట్టి వైసీపీ వాళ్ళు అందులో చాలా కీలకంగా ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పేది, మీరు కట్టకపోవడం వల్ల సమస్య వచ్చింది, మా దగ్గర అంత డబ్బు లేదు కాబట్టి మేము ఉన్నదాంతోనే పాలన చేసి వికేంద్రీకరణకు వెళ్దామని అన్నాం, అంతేకాని రాజధాని మార్పు అన్న పదం లేదు. వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లేదా ఆయన తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకైతే అమరావతి కొనసాగుతుంది, అదే రాజధాని, మీరు పూర్తి చేస్తే మేము కొనసాగిస్తామని చెప్తున్నప్పుడు దానికి పెద్ద అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. రెండవది, మీరు మాట మార్చారని చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు. కానీ తెలుగుదేశం డిఫెన్స్ సరదాగా తమాషాగా ఉంది. ఏమంటే, మీరు మూడు రాజధానులని ఎన్నికలప్పుడు చెప్పి ఇప్పుడు మాట మారుస్తున్నారు అని. అంటే వైసీపీ వాళ్ళు నిజంగా మూడు రాజధానులు అన్న దాని నుంచి మాట మార్చి ఇదే రాజధాని అని చెప్తే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏమన్నా అభ్యంతరమా? ఎందుకు అభ్యంతరం? వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయ తంటాలో వాళ్ళు పడుతున్నారు అనుకుందాం, ఆ మాటలు నమ్మాలా వద్దా ప్రజలు నిర్ణయించుకుంటారు కదా. మూడు రాజధానులని మేము అనలేదు. ఇంతకుముందు కూడా వాళ్ళు కొంచెం దాన్ని అటు ఇటు తిప్పి మాట్లాడేవాళ్ళు. మేము వికేంద్రీకరణ, ఇక్కడ పాలనా రాజధాని, అక్కడ శాసన రాజధాని ఇలా చెప్పామే కానీ ఉన్నది మారుస్తామని మేము చెప్పలేదు కదా అని. కాబట్టి ఇప్పుడు అసలు ఆప్షన్ మీ దగ్గరే ఉంది కదా. మూడేళ్లలో రాజధాని పూర్తి చేసేస్తే వైసీపీ మార్చడం అనే అవకాశం అవసరం ఎందుకు వస్తుంది? కోరి కోర ఆ భారం ఎందుకు వేసుకుంటారు? కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ఏమో సూటిగా తమ విధానంలో తాము చేసుకుంటున్న సవరణ కోసం సిద్ధపడుతున్నాము, మేము మళ్ళీ ఈ సమస్యను ఈ కందిరీగల చుట్టం కదల్చము, ఈ రాజధాని పూర్తి చేస్తామని వాళ్ళు చెప్పడం లేదు. వాళ్ళు ఒక అడుగు వెనక్కేసి మేము దీనికే కట్టుబడి ఉంటాము, ఇంకా మీరు పూర్తి చేస్తే మేము మార్చడం అనేది ఉండదు అని వాళ్ళు చెప్తుంటే, మేము పూర్తి చేస్తాం మీకు అవకాశం ఇవ్వము అని కదా తెలుగుదేశం ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం చెప్పాల్సింది. దాని బదులు వేరే వాదోపవాదాలు, వేరే తర్కాలు, అప్పుడు జగన్ శాసనసభలో ఏం చెప్పారు, ఇలాంటి వాటికి వాళ్ళు వెళ్తున్నారు. అంటే జరిగేది ఏంటి ఇప్పుడు? ఈ రెండు పార్టీలు గత పదేళ్లలో రాజధానిని అలాగే అట్టిపెట్టాయి. కాకపోతే ఒకరు శంకుస్థాపన చేశారు, కొన్ని భవనాలు కట్టారు, రెండో వాళ్ళు అది కూడా చేయలేదు. దానికి కరోనా ఏదో కారణాలు చెప్తుంటారు. మూడు రాజధానులు అని కూడా అన్నారు, అందులో సందేహం ఏమీ లేదు, మూడు చోట్ల మూడు రాజధానులు అని. కాబట్టి ఇప్పుడు కూడా దాదాపు అంతే అస్పష్టంగా మాట్లాడుతున్నారు. ఈ స్పష్టత వెనుక వైసీపీ ఒక అస్పష్టత కొనసాగిస్తుంటే, తెలుగుదేశం పార్టీ మరింత విచిత్రంగా వైసీపీ విధానం మార్చుకోవడానికి అవకాశం లేదు, వాళ్ళు మాట మారుస్తున్నారు అన్నది ఒకటి చెప్పడమే కాకుండా, రెండవది మీకు అసలు ఆ ఛాన్సే లేదు, మూడేళ్లలో మేము బ్రహ్మాండంగా పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తామని వాళ్ళు చెప్పాలి, వాళ్ళు చెప్పట్లేదు. కాబట్టి ఈ రెండు పార్టీల మాటలు కూడా ఇప్పుడు సందేహాలు కలిగిస్తున్నాయి. ఇది ఏమాత్రం ఆంధ్రప్రదేశ్కు వాంఛనీయం కాదు. రాజధాని లేకుండా తిరిగాము అనేక వెంటనే ఇలాంటి మాటలు చాలా మాట్లాడిన వాళ్ళు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని రాజధాని పూర్తి చేసే బదులు రాజకీయ వివా వాదోపవాదాల్లో ఎందుకు మునిగి తేలుతున్నారు? ఒకరు మాట్లాడితే ఇంకొకరు దానికి స్పందించి ఎక్కడికో చర్చ ఎందుకు తీసిపోతున్నారు? ఈ విమర్శలో లేదా వ్యాఖ్యలో ఉన్న పరిస్థితిని చెప్పినందుకు మాలాంటి వాళ్ళ మీద దాడి చేసే కొంతమంది వీరాభిమానులు వాస్తవాలను ఎందుకు గుర్తించడం లేదు? కాబట్టి కావాల్సింది రాజధానికి సంబంధించి ఒక కనీస నిర్మాణ ప్రణాళిక, అది వేగంగా జరగాలి. ఆ వేగంగా జరగడంతో పాటు రైతులకు రిటర్నబుల్ ప్లాట్లు, కౌలు, అలాగే సమా సమధర్మంతో అందరికీ ఒకే విధంగా ఇవ్వటం, ఇవి జరగాలి. అదే ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయం. ఇంకా అంతకు మించి ఇదేదో వైసీపీ మళ్ళీ అమరావతి అనేది వైసీపీ టీడీపీ మధ్యలో శాండ్విచ్ అయిపోతే రాష్ట్రానికి, ప్రజలకు, దేశానికి కూడా మంచిది కాదు.